నిజంగా కడప నగర ప్రజలు చాలా చాలా మంచి మనుషులు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మనం చూసాము. కడపలో ప్రధానమైనటువంటి సమస్య అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి సంబంధించి అప్పట్లో నూతనంగా నిర్మించినటువంటి అన్ని రోడ్లు కూడా కడప నగరంలో పగలగొట్టి దాదాపు 170 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆ ప్రాజెక్టు ఈరోజు పైపుల రూపంలో భూమి పాలు చేసినటువంటి ఘనత గత ప్రభుత్వాలకు చెందుతుందని తెలియజేసుకుంటున్నా. ఆ రోజు రోడ్లు పగలగొట్టిన తర్వాత కూడా ఏ మాత్రము మాట్లాడకుండా ఆ పగలగొట్టినటువంటి రోడ్లలోనే ప్రజలందరూ కూడా తిరుగుతూ కింద పడి లేస్తూ వారి యొక్క పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఎంతోమంది ప్రమాదానికి గురై చావు అంచులకు కూడా పోయినటువంటి పరిస్థితులు ఆ రోజు కడప నగరంలో మనం చూసాము. అటువంటి ఎన్నో బాధలను మనం అనుభవించాము. ఈరోజు ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు అన్నింటినీ కూడా ఈరోజు కడప నగర ప్రజలందరూ కూడా నమ్మారు, విశ్వసించారు. కానీ ఈ రోజు కూడా ఆ 170 కోట్ల రూపాయలతో ఏదైతే అండర్ గ్రౌండ్ ప్రాజెక్ట్ ఏదైతే స్టార్ట్ చేశారో ఈరోజు దాన్ని గాలికి వదిలేశారు. అది ఒక సమస్యగానే ఈరోజు ఎవరికీ కనపడకుండా చేశారు. అటువంటి దారుణమైనటువంటి పరిస్థితుల్ని ఈరోజు తీసుకొని వచ్చారు కడప నగరంలో. ఈరోజు ఏ ఒక్కరు కూడా కడపలో ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కు సంబంధించి మాట్లాడేటువంటి పరిస్థితులే లేకుండా చేశారు. సో దీన్ని కడప నగర ప్రజలందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కసారి ఆ రోజు కడప నగర ప్రజలందరూ కూడా త్యాగాలు చేశారు. ఆ రోజు గుంతల రోడ్లలోనే కింద పడుతూ లేస్తూ ప్రయాణాలు కూడా చేస్తూ ఉన్నటువంటి సంఘటనను మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో దయచేసి గతంలో ఉన్నటువంటి పాలకులందరూ కూడా మనం చూస్తూనే ఉన్నాం, ప్రభుత్వాలు ఏ రకంగా మనల్ని కూడా మోసపూరితమైనటువంటి ధోరణిలో వ్యవహరిస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా గమనించాలని ఈరోజు కోరుకుంటున్న మిత్రులారా.